రిజిస్ట్రేషన్లో పూర్తయిన దస్తావేజులకు కొన్ని కారణాలతో ఆన్లైన్ సంతకాలు ఆలస్యం అవుతున్నాయని, ఈ సమస్యను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తామని జిల్లా రిజిస్టర్ రామలక్ష్మి తెలిపారు. కాకినాడ Jaggampeta సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆమె సందర్శించి కార్యాలయంలో రికార్డులను, రికార్డ్ రూమ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కమిషనర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని రిజిస్టర్ కార్యాలయాలను పరిశీలించడం జరుగుతుందన్నారు. Jaggampetaలోని రికార్డులను పరిశీలించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్టర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక పెద్ద డాక్టర్ గారు మొన్న అమ్మా జిల్లా రిజిస్టర్ గారు మొన్న ఒక పెద్ద డాక్టర్ గారు వచ్చారండి.
అంటే ఒక డాక్యుమెంట్కి ఒకసారి మ్యూటేషన్ అవుతుంది మేడం.
ఆయన 4 ఎకరాలు అమ్మారు. 8 రైతులు కొనుక్కున్నారు, అరెకరం అరెకరం. ఆయన 8 సార్లు రావాల్సి వచ్చిందండి. అలా అయితే ఎలాగండి మీరు? మరి మీరు పై అధికారులకు చెప్పాలి కదా ఈ విషయం.
చెప్పాలి, చెప్తాను.
చెప్పాలండి ఇప్పటి నుంచి అండి బాబు ప్రాబ్లం. మరి మీకు చెప్తా లేదా?
మెయిల్ పెట్టడం కాదు, ఇప్పుడు సుబ్బారెడ్డి గారితో డిస్కస్ చేసి పాయింట్స్ అన్ని చెప్పండి. ఇప్పుడు ఆయన చెప్పిన పాయింట్స్ అన్ని
ఇవాళ ఇమీడియట్గా పార్టీషన్ అవ్వాలండి, లేకపోతే ఊరుకోరండి. ఇవాళ
ఇమీడియట్గా అవదండి, అది సాఫ్ట్వేర్ అక్కడ క్లియర్ చేయాలి కదా కమిషనర్ గారు.
మీరు.
నేను కాకినాడ జిల్లా రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. 2022 జూన్లో జాయిన్ అయ్యాను. ఈరోజు ఇక్కడ రికార్డు వెరిఫికేషన్ కోసం అని చెప్పి మా కమిషనర్ గారు మాకు ఆర్డర్ వేయడంతో ఆల్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా రికార్డు రూమ్ వెరిఫికేషన్ కోసం వచ్చాము. మెయిన్ అది కాన్సెప్ట్ అదే. మెయిన్ రికార్డ్ రూమ్లోని ఎట్లాంటి అంటే ఫైర్కి సంబంధించిన ఎలాంటి ఇవి లేకుండా వాళ్ళు ఎట్లా రికార్డు మెయింటైన్ చేస్తున్నారు, ఓల్డ్ రికార్డు అంతా ఎట్లా వాళ్ళు బీరువాల్లో వాటిల్లో సర్దుకున్నారు, తర్వాత ఇంకేమైనా అన్నెసరీ రికార్డ్ అక్కడ ఏమైనా ఉన్నదా, అన్నెసరీ వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, అవన్నీ వెరిఫై చేసి అవంతాను రిపోర్ట్ రాసి ఇవ్వాలి మేము కమిషనర్ గారికి. అందువల్ల ఆ రివ్యూలోనే ఇప్పుడు అది రివ్యూ చేయడానికి అనేసి వచ్చామన్నమాట, రికార్డు వెరిఫికేషను. తర్వాత ఈ స్టాంపు కౌంటర్స్ గురించి, తర్వాత ఈ సైన్స్ పబ్లిక్లో డాక్యుమెంట్ వస్తున్నది కానీ డాక్యుమెంట్ ఈకేవైసీ అవుతున్నది, ఈ సైన్ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగుతున్నది, అది డిలే అవుతున్నది, అది కూడాను వారి దృష్టికి మేము తీసుకెళ్ళాలి. తర్వాత ఇట్లాంటివి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏమైనా ఉన్నాయా, కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయా, పెండింగ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా వెరిఫై చేయడానికి అని చెప్పి వచ్చాము.